గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
మకర రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో చంద్ర, కుజ, రాహులు, ఐదులో గురువు, నాలుగులో శుక్రుడు. అద్భుతమైన శుభయోగాలు ఉంటాయి. గౌరవప్రదమైన జీవనం కొనసాగుతుంది. అందరూ మిమ్మల్ని అభిమానిస్తారు. కీర్తి ప్రతిష్టల్ని పెంపొందించుకుంటారు. మీరు చేసే పనులు నలుగురికి నచ్చుతాయి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రభావంతో అధికారుల నుండి మంచి లాభం పొందుతారు. ఆర్థికంగా మేలైన ఫలితాలుంటాయి. ధనయోగం వృద్ధి చెందుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు స్థిరాస్తులని సంపాదించే ప్రయత్నం చేయాలి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబ పరంగా కలిసి వస్తుంది. పిల్లల వల్ల ఆనందం సిద్ధిస్తుంది. అదృష్టయోగం ఉన్నది. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధి సదా రక్షిస్తుంది. విఘ్నాలు వాటంతటవే తొలగుతాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యాపారపరంగా చురుగ్గా ఆలోచించి పనిచేస్తే మేలు చేకూరుతుంది. కొన్ని వార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మకర రాశి వారు సూర్యుణ్ణి దర్శించాలి.
మకర రాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.